Hello friends, welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? లాస్ట్ టైం మేము Vijayawada నుండి Vizag వచ్చిన బ్లాగ్ అయితే షేర్ చేశాను. మీలో ఎవరైనా ఇంకా చూడకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మేము వెళ్ళిన 2 డేస్ తర్వాత మా అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇప్పుడు మేమందరూ కూడా మా చెల్లి వాళ్ళ ఇంట్లో అయితే కలుసుకున్నాము. ఇంక ఈ దసరా హాలిడేస్ స్టార్టింగ్ ఒక 6 డేస్ ఇక్కడ ఉండి తర్వాత అన్నవరం అయితే వెళ్ళిపోదాం అనుకుంటున్నామండి. దసరాని మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేసుకుంటాము. ఇక్కడ చూసారు కదా, చెల్లి వాళ్ళ ఇంటి ముందు అమ్మవారి మండపం ఏర్పాటు చేశారు కదా. అక్కడ ఎర్లీ మార్నింగే రకరకాల పూజలు భజనలు అయితే చేస్తూ ఉన్నారు. ఎంతో సందడిగా ఉందండి. దసరా పండుగ మొత్తం ఇక్కడే కనబడతా ఉంది. ఇంకా ఇప్పుడు మా అక్క వాళ్ళు అయితే వచ్చేసారు. వీడియోలో నాయిస్ అయితే వస్తుంది, ఏమీ అనుకోవద్దు, దాన్ని అయితే మీరు అవాయిడ్ చేయాలి. ఇప్పుడైతే మేము లైట్ హౌస్ చూడడానికి వెళ్తున్నాము. Vizag లో వెలిగే మొట్టమొదటి దీపం ఏంటో తెలుసా మీకు? లైట్ హౌస్. అక్కడికైతే చూడడానికి వెళ్తున్నామండి. డాల్ఫిన్ హిల్స్ వైపు వెళ్తే మనకి లైట్ హౌస్ అనేది వస్తుంది. ఇక్కడికి ఓన్లీ నేవీ అలాగే ఆర్మీ వాళ్ళని మాత్రమే అలౌ చేస్తారు. మా మరిది గారు వచ్చేసి నేవీలో వర్క్ చేస్తారు కదండి, ఆయన ద్వారా మేమైతే వెళ్తున్నాము. ఇది మా అక్క వాళ్ళు రాకముందే మేము బైక్ మీద అయితే వెళ్ళామండి. కానీ ఇక్కడ లైట్ హౌస్ 5:30 వరకు నేనంట లోపలికి అలౌ చేస్తారు, తర్వాత పర్మిషన్ అనేది ఉండదు. మేము వెళ్ళేసరికి 5:40 అయిపోయిందండి. 10 మినిట్స్ లేట్ అవడం వల్ల లైట్ హౌస్ చూడలేకపోయాము మేము. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్దాం అనేసి ఇంక వెనక్కి అయితే వచ్చేసాము. ఈ పక్కనే చిన్నది హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి. ఈ డాల్ఫిన్ హిల్స్ పైనుండి చూసినట్లయితే Vizag సిటీ చాలా బాగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ పైన 2-3 వ్యూ పాయింట్స్ అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళి చూసినట్లయితే పోర్ట్ అని, అలాగే బీచ్, కైలాసగిరి ఇట్లా చాలా కనిపిస్తూ ఉన్నాయి. అసలు పైన వ్యూ పాయింట్ అయితే చాలా బాగుందండి. 10 మినిట్స్ లేట్గా వెళ్ళడం వల్ల మేము లైట్ హౌస్ని అయితే చూడడం మిస్ అయిపోయాము. ఇంకెలా అయితేనే ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగుతా ఉన్నాము. ఇది వచ్చేసి సబ్మెరియన్.
Vizag లో ఇంకా మేము కైలాసగిరి వెళ్ళాము, ఆర్కే బీచ్, ఇలా చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళాము. అవన్నీ నేను నెక్స్ట్ టైం వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఆ వీడియోస్ అన్నీ మీకు వస్తాయండి. ఇక్కడ దూరంగా మీకు బీచ్ కనిపిస్తుంది, అలాగే ఒక షెడ్ కనపడుతుంది కదండి, అందులో పెద్ద పెద్ద షిప్స్ అనేవి రెడీ చేస్తారంట. అలాగే పోర్ట్ ఏరియా మొత్తం చాలా క్లియర్గా అయితే కనబడుతుంది డాల్ఫిన్ హిల్స్ పైనుండి.
మమ్మీ గుర్తుందా మనం లాస్ట్ టైం షిప్ అడ్డి ఎక్కినప్పుడు ఇది కనబడింది మనకి? I think ఎట్లా వచ్చినట్టున్నాం కదా బాబాయ్, ఈ లైన్లో ఎట్లా వచ్చి వెళ్ళాం అట్లా.
ఈ హిల్స్ పైన 2-3 వ్యూ పాయింట్స్ ఉన్నాయండి. అక్కడ నుండి సిటీ మొత్తాన్ని అయితే చూసాము. ఈ హిల్స్ పై నుండి చూస్తే Vizag సిటీ మాత్రం అద్భుతంగా ఉంది. ఇప్పుడైతే మేము ఆ హిల్స్ పై నుండి కిందకైతే వచ్చేస్తున్నామండి. ఇవి నైట్ టైం ఈ లైట్స్ అవి డాల్ఫిన్ హిల్స్ ఇట్లా చూడడానికి మరింత బాగా అయితే అనిపించినాయి.
ఈ వీడియోకి ఇక్కడ నుండి నేను మ్యూజిక్ యాడ్ చేసేస్తున్నాను, చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే ఈ క్లోజ్డ్ రూమ్స్లో అంటే పిల్లలు గోలగోల చేస్తున్నారు బయట, వాయిస్ ఓవర్ ఇస్తుంటే రీసౌండ్ వస్తుంది, అందుకని ఇంక నేను మ్యూజిక్ ఇచ్చేస్తున్నాను, చూడండి.